ఈరోజు విష్ణు సహస్రనామంలో జాబ్ రిలేటెడ్ ఒక పవర్ఫుల్ శ్లోక చెప్తా. మీరు చాలా కష్టపడుతున్న, స్కిల్స్ ఉన్న, ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతూ మీకంటే తక్కువ స్కిల్స్ ఉన్న వాళ్ళకి, తక్కువ హార్డ్ వర్క్ చేసిన వాళ్ళకి జాబ్ వచ్చి మీరు మాత్రమే స్ట్రక్ అయినట్టు ఫీల్ అయితే ఈ శ్లోకం మీకు చాలా బాగా హెల్ప్ చేస్తుంది. వ్యవసాయో వ్యవస్థానః సంస్థానః స్థానదో ధ్రువః పరర్ధిః పరమస్పష్టః తుష్టః పుష్టశుభేక్షణః. వ్యవసాయః వ్యవస్థానః సంస్థానః స్థానదః ధ్రువః పరర్ధిః పరమస్పష్టః తుష్టః పుష్టః శుభేక్షణః. దీని అర్థం నేను కింద డిస్క్రిప్షన్లో పెడతా. ఇది 108 సార్లు రోజు చదువుకోవాలి. నేను 10 ఇయర్స్గా ఐటీలో వర్క్ చేస్తున్నా. 5 డిఫరెంట్ బిగ్ కంపెనీస్లో వర్క్ చేశా. ప్రస్తుతం స్వీడన్లో వరల్డ్స్ లార్జెస్ట్ ఫ్లైట్ ట్రావెల్ ఏజెన్సీలో సాఫ్ట్వేర్ టెస్టర్గా వర్క్ చేస్తున్నా. నాకు విష్ణు సహస్రనామాలు ఈ శ్లోకం చాలా బాగా హెల్ప్ చేసింది. మీకు కూడా మంచి కంపెనీలో మంచి శాలరీతో మంచి జాబ్ వస్తుంది. Wish you all the best.